కస్మల గ్రామంలో ఎంఎన్‌ఆర్‌ఈజీఏ నిధులతో అభివృద్ధి పనుల పరిశీలన. పాతపట్నం నియోజకవర్గానికి చెందిన మెళియపుట్టి మండలంలోని కస్మల గ్రామ పంచాయతీలో ఎంఎన్‌ఆర్‌ఈజీఏ గ్రాంట్ నిధులతో చేపడుతున్న శ్మశానవాటిక అభివృద్ధి పనులను అధికారులు పరిశీలించారు. స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఆదేశాల మేరకు ఈ పనులు కొనసాగుతున్నాయి. మండల అభివృద్ధి అధికారి నరసింహప్రసాద్ పండా మరియు ఎన్ఆర్ఈజీఎస్ ఏపీఓ రవి పనుల పురోగతిని సమీక్షించి నాణ్యతా ప్రమాణాలు పాటించాలని సూచించారు. కస్మల గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం బొచ్చు ప్రసాద్ ఎంతో కృషి చేస్తున్నారని గ్రామస్తులు తెలిపారు. ఆయన చొరవతో గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతంగా జరుగుతున్నందుకు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బొచ్చు ప్రసాద్, సిరిపురం వెంకటరావు, సోలాపురం సమ్ముఖరావు, కత్రి ధర్మారావు తదితర గ్రామప్రజలు పాల్గొన్నారు.
నుంచి సైడ్ నుంచి ఇలా ఈ కింద వరకు. మనం ఎన్ఆర్జీ.